పల్నాడు జిల్లాలో అరాచకం అంటే అరాచకాలు అయిపోయినాయనే చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ విగ్రహాలు ఏం చేశాయి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో మేలు చేసిన వ్యక్తి. ఆయన విగ్రహాలు తగలబెట్టడం, ఆయన విగ్రహాలు ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్టు? కారంపూడిలో గుర్తు తెలని వ్యక్తులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? దీన్ని నిజంగా ఇలాంటి ఎదవల్ని ఎదవలనైతే చెప్పుతో కొట్టాలి. నడి రోడ్లో బట్టలు ఊడదీసి పరిగెత్తించి పరిగెత్తి త తన్నాల. చేతగాని ఎదవలు, చేతగాని ముండలే తప్ప ఇలాంటి పనులు చేసేది. నిజంగా నిజాయితీగా మొగతనం ఉండి మొగోడు పుటక పుట్టి ఒక తల్లిదండ్రులకైనా పుట్టినోడు అయ్యుంటే వైఎస్ఆర్ విగ్రహాల జోలికి పాడే పానే పారు. ఎందుకంటే ఈ గతంలో ఈ టీడీ కూటమి ప్రభుత్వం గెలిచిన కాంచి గత మూడు నెలల కానించి చూడండి, చాలా అంటే చాలా విగ్రహాలు ఇలానే ధ్వంసం చేశారు. మొన్న బాపట్లలో కానీ పాపం విగ్రహాన్ని కూల్చేస్తే అప్పటికప్పుడు పెట్టేదాకా ఒప్పుకోమని వరికూటి అశోక్ బాబు గారు దీక్ష చేస్తే అప్పటికప్పుడు పెట్టించారు. తర్వాత ప్రకాశం జిల్లా రాజంపల్లిలో కానీ అలానే విగ్రహాన్ని తగలబెట్టారు. తర్వాత మొన్న సెప్టెంబర్ రెండో తారీఖు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు మళ్ళీ పెట్టి ఏర్పాటు చేయించారు. ఎంత దారుణం రా, ఛీ! అలా బతుకులు బతుకులు వాళ్ళ మనుషులకు కానీ, ఎందుకంటే నీకు చేతనైతే సాయం చెయ్యి, నీకు చేతనైతే ఎవరికైనా ఉపయోగపడు. అలా కాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహాలు నిన్నేం చేశాయి? మీ ఇంట్లో వాళ్ళని ఏమైనా చేశాయా? నిన్నేమైనా చేశాయా? సిగ్గన్న బొట్టల, సిగ్గంటే సిగ్గు శరం లేనే లేదు. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు తగలబెట్టేవాడు వాడు మనిషి పుట్టక పుట్టుండడు, మనిషికే పుట్టుండడు నాకు తెలిసి. ఏదైనా జంతువులకు పుట్టుంటాడనే అనుకోవాలి. ఎందుకంటే చాలా సంఘటనలు జరిగి ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగి ఎవడైతే చేశాడో వాడిని కఠినంగా శిక్షించాలి నిజంగా. ఎందుకంటే ఇలా కానీ వదిలేస్తుంటే రేపు ఇంకొక విగ్రహం ఇంకొక విగ్రహం కూల్చేస్తారు. చాలా దారుణాతి దారుణాలు జరుగుతాయి. గొడవలు ఒక ఆ వర్గం ఈ వర్గాలు గొడవలు జరిగే ఎక్కువ అవడమే తప్ప మరొకటి లేదు. పైపెచ్చు ఇట్ట విగ్రహాలను కూల్చేటి విధ్వంసం చేస్తుంటే కనీసం షర్మిల గారు దీన్ని ఖండించేది లేదు. దీన్ని ఖండించేది పక్కగా పెట్టండి. బాబు గారికి సపోర్టు, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడమే తప్ప మళ్ళీ వారసత్వం మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారసత్వం, వైఎస్ఆర్ వారసత్వం అని చెప్పుకుంటారే తప్ప ఇలాంటి సంఘటనలకి షర్మిల గారు అసలు ప్రశ్నించనే ప్రశ్నించరు. పైపెచ్చు పల్నాడు జిల్లాలో దారుణాతి దారుణమైన సంఘటనలే జరుగుతున్నాయి. కానీ ఈ వీటిని ఖండించేదంటే ఖండించేది లేదు. పెదకూరుపాడు మాజీ మంత్రి నంబూరి శంకర్రావు గారు వాళ్ళ వాహనాలు, వాళ్ళ కార్యకర్తల్ని వాహనాలు పాపం అద్దాలన్నీ ధ్వంసం చేసి పరిగెత్తి పరిగెత్తి పిచ్చి కొట్టారు కా పోలీసులు ఉండంగానే. ఎంత దారుణానికి దిగబడ్డారో, ఎంత దారుణానికి తెగించారో ఒకసారి ఆలోచించండి. రాష్ట్రంలో ఇలాంటి అరాచకాలు జరిగితే రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి అయిద్దా? అభివృద్ధి పక్కకు పెట్టండి, ప్రశాంతత లేదనే చెప్పుకోవచ్చు.